మనం ఈ లోటు ఎవరు తీర్చలేరు. ముందుగా ఆ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈ మరణానికి కారకులు ఎవరు, ఎందుకు ఈ మరణం జరిగింది, ఈ రెండే విషయాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యటనలో భాగంగా వేసినటువంటి ఫ్లెక్సీల వల్లనే, ఆ ఫ్లెక్సీలే ఈ రెండు ప్రాణాలను బలిగొన్నాయి. ఆ ఫ్లెక్సీలు ఎందు గురించి వేసారు, ఎవరు వేసారు, వేసిన వాళ్ళే దీనికి బాధ్యులు కావాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ రెండు కుటుంబాలకు కూడా రెండు రెండు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేయాలి. ఎంత ఆర్థిక సహాయం చేసినా అది పూడ్చలేనిది. అయినప్పటికీ నైతిక బాధ్యత వహిస్తూ మొట్టమొదట తక్షణమే ప్రతి కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక విషయం ఏంటంటే, సంధ్యా థియేటర్ దగ్గర మనం ఘటన చూడడం జరిగింది. రేవతి మరణం పట్ల, రేవతి మరణించిన విషయంలో అల్లు అర్జున్ రావడం వల్లనే, అల్లు అర్జున్ అక్కడికి రావడం వల్లనే రేవతి మరణించిందని చెప్పేసి అక్కడ అతని మీద కేసులు పెట్టి జైలుకు పంపినరు. మరి అల్లు అర్జున్కు ఒక న్యాయం, రేవంత్ రెడ్డికి ఒక న్యాయం, అల్లు అర్జున్కు ఒక చట్టం, రేవంత్ రెడ్డికి ఒక చట్టం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరణాలు వేరైనప్పటికీ కారణాలు మాత్రం అవే. అక్కడ అల్లు అర్జున్ రావడం వల్ల రేవతి చనిపోతే, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి రావడం వల్ల ఈ ప్రసాద్ యాదవ్, నవీన్ యాదవ్ చనిపోయారు. కాబట్టి రేవంత్ రెడ్డి మీద కూడా అల్లు అర్జున్ మీద ఏ కేసులు అయితే పెట్టిర్రో రేవంత్ రెడ్డి మీద కూడా అవే కేసులు పెట్టాలి. ఈ రెండు కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. దీనికి బాధ్యులైనటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీజేపీ మెదక్ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కుటుంబాలకు న్యాయం జరిగేటంత వరకు కూడా ఈ కుటుంబాలకు వెన్నంటి ఉండి న్యాయం సాధించేటంత వరకు, న్యాయం జరిగేటంత వరకు బీజేపీ మెదక్ జిల్లా ఈ కుటుంబాలకు అండగా ఉంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.